ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి ఏప్రిల్ నెల నుండి తెల్ల రేషన్ కార్డుదారులకు ఒక శుభవార్త అయితే అందించబోతూ ఉంది. అయితే ఏప్రిల్ నెల నుంచి అంటే గతంలో ఇచ్చినట్లే ఇప్పుడు కందిపప్పు విధిగా ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. 2-3 నెలలు అంటే జనవరి నుంచి రేషన్ కార్డుదారులు ఉన్నవారికి కందిపప్పు సరిగా అందించడం లేదు. దీంతో అధికారులు కందిపప్పు అంశంపై దృష్టి సారించారు. ఏప్రిల్లో ఎట్టి పరిస్థితుల్లో కందిపప్పు పంపిణీ చేయాలని క్రమబద్ధీకరించడానికి ఉన్నత స్థాయిలో చర్యలు అనేవి తీసుకుంటున్నట్లు తెలిపారన్నమాట. కాగా ఆంధ్రప్రదేశ్లో కేవలం 3 జిల్లాల్లోనే కందిపప్పు పండుతోంది. ఆ 3 జిల్లాల నుంచే కందిపప్పును కొనుగోలు చేసి ప్రభుత్వం రాష్ట్రమంతా సరఫరా చేయాల్సి ఉంది. అయితే బహిరంగ మార్కెట్లో తక్కువ ధర ఎక్కువ ధర మనకి పలుకుతూ ఉన్న సందర్భంలో ప్రభుత్వానికి కాకుండా వ్యాపారులకు కందిపప్పు కంది రైతులు తమ పంటను అమ్మేసుకుంటున్నారు. అయితే ప్రభుత్వం వద్ద ఉన్న కంది నిల్వలు సరిపోవడం లేదు. మహారాష్ట్ర నుంచి కందిపప్పు తెప్పించి ఇస్తున్నారు. జనవరి ఫిబ్రవరి నెలలో ముందుగా డీడీలు కట్టిన డీలర్లకు కందిపప్పు సరఫరా చేసిన సుమారు 50% మందికి మాత్రమే అందింది. మార్చి నెలలో ఎవరికీ కూడా కందిపప్పు అందించలేదు. గతేడాది నవంబర్ డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా Ration Card ఉన్నవారికి డిపోల ద్వారా పూర్తి స్థాయిలో బియ్యం, పంచదారతో పాటు కందిపప్పును పంపిణీ చేశారు. జనవరిలో కందిపప్పు పంపిణీ అనేది అంతంత మాత్రంగానే జరిగింది. మార్చిలో పంచదార, బియ్యం మాత్రమే ఇచ్చారు. ఇక రేషన్ షాపుల్లో కిలో కందిపప్పు 67 రూపాయలు ఇస్తుండగా బయట మార్కెట్లో 120 రూపాయల నుంచి 160 రూపాయల వరకు పలుకుతుంది. దీంతో వినియోగదారులు సైతం రేషన్ షాపుల్లో కందిపప్పు పంపిణీ చేయాలని కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న కందిపప్పు ధరలు సామాన్యులకు భారంగా మారాయి. అయితే మనకి మారుతున్న ఆహార అలవాట్లకు తగిన విధంగా రేషన్ పేదలకు రాగులు, జొన్నలు ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. అయితే రాగుల ఉత్పత్తి సరిపడా లేదు. అందుకే రాయలసీమకు మాత్రమే రాగులు పంపిణీ చేయాలని పరిమితం చేశారు. అయితే రాష్ట్ర మనకి చూస్తే అన్ని ప్రాంతాల్లోనూ జొన్నలు అందించేందుకు సిద్ధమయ్యారు. కొన్ని జిల్లాల్లో ప్రజలు జొన్నలు తీసుకోవడానికి ఇష్టపడడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతేడాది అక్టోబర్ నుంచి కందిపప్పు, గోధుమ పిండి సరఫరాను పునరుద్ధరించారు. కానీ స్టాక్ లేకపోవడంతో కందిపప్పును మార్చి నెలలో ఇవ్వలేకపోయారు. మరి ఏప్రిల్ అయినా పూర్తి స్థాయిలో కందిపప్పును ప్రతి కార్డుదారుడికి ఇస్తారో లేదో వేచి చూడాలి. ప్రజెంట్ అయితే ఈ కందిపప్పు అనేది ఏప్రిల్ నెల నుంచి ఖచ్చితంగా పంపిణీ చేసే విధంగా పౌర సరఫరాల శాఖ అయితే చూస్తూ ఉంది. మరి కందిపప్పు మీరు బయట తీసుకుంటారా, రేషన్ షాపులో తీసుకుంటారా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.